హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు నేను పకోడీలు చేశానండి. పకోడీలు అంటే మామూలు శనగపిండి పకోడీలు కావండి. పాలకూర ఆనియన్ను ఎక్కువ వేసి, శనగపిండి తక్కువ వేసి పాలకూర పకోడీలు అండి. అసలు టేస్ట్ అయితే మామూలుగా లేవు, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇన్ని అయినట్టే ఉంటాయి కానండి, అవి చాలా తక్కువే. ఎందుకంటే శనగపిండి తక్కువ కదా ఉండేది, పొట్ట ఎంత తిన్నా బరువు ఎక్కదు. చాలా అంటే చాలా బాగుంటుంది. దానికి కావాల్సినవి చూద్దాం రండి ఎలా తయారు చేసుకోవాలో. నేను ముందుగా మా ఇంట్లోనే ఉందండి పాలకూర, కొనలేదు. ఇది ప్యూర్ అండి, ఎటువంటి పురుగు మందులు తగలనిది. ఇంకా ఇది ఎక్కువ పట్టట్లేదు నా మా ఇంట్లో, అందుకని చెప్పేసి ఇట్లా పప్పులో కానీ ఇంక ఇట్లా పకోడీలలో కానీ ఇంకా దేంట్లోనైనా కొంచెం రొట్టెల్లో కూడా వేసుకోవచ్చండి, చపాతీలో వేసుకోవచ్చు. అట్లాగా ఇదిగోండి నేను కోసుకొచ్చుకుంటున్నాను. మంచిగా ఫ్రెష్గా ఉంది, చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా మంచిగా ఇలా ట్రై చేసుకోవచ్చు. పోషకాలకు కానీ పాలకూర, దీనిలో ఉన్నన్ని విటమిన్లు ఇంకా ఏ కూరల్లో కూడా లేవు అని అని చెప్తారు. కొంచెం కిడ్నీలు ప్రాబ్లం ఉన్నోళ్ళు మాత్రం కాస్త దూరంగా ఉంటారు, మిగతా వాళ్ళందరూ బాగా మంచిగా తినొచ్చండి. దాన్ని క్లీన్ చేసి కడిగి బాగా ఒకటికి రెండు సార్లు కడిగానండి. ఎందుకంటే మట్టి పడుతుంటుంది కాబట్టి మనం తినేటప్పుడు మళ్ళీ ఇబ్బంది, వేస్ట్ అయిపోతాయి ఎంత చేసుకున్నా. అందుకని ముందు బాగా శుభ్రం చేసుకొని కడిగి దాన్ని వడబెట్టాను. ఈ లోపల ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటున్నాను. ఇది మనం శనగపిండి చాలా తక్కువ వేసుకోవచ్చు, వాటర్ కూడా పట్టవు. నేనైతే వాటర్ కూడా పొయ్యలేదు. ఇంకా ఆయిల్లో వేసేటప్పుడు కొంచెం చేతికి అట్లా తడి చేసుకున్నానని కానీ ఎక్కువ అయితే నేను అసలు పట్టలా. నాకు ఈ ఆనియన్ నీరు ఇంకా ఆకుకూర నీరు ఇదే సరిపోయిందనమాట. అసలు ఎంత బాగున్నాయి అంటే మీరైతే ఇంకా ట్రై చేయండి, మీకే అర్థమైద్ది అంత బాగున్నాయి. ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి వేస్తున్నాను అవి. అట్లా ఒక గిన్నెలో వేసుకుని ఇంకా ఇప్పుడు మనం నేను వడపెట్టే వడేసా కదా ఆకుకూర పాలకూరని, దాంట్లో రెండు రెబ్బలు తోటకూర కూడా వేసానండి, కొంచెం మెత్తగా ఉంటే లేతగా ఉన్నాయని. ఇంకా దీన్ని ఇప్పుడు బాగా మంచిగా మనం సన్న సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుందాము పాలకూరని కూడా.
అసలు ఈ కాకపోతే పాలకూర అని కొంచెం పాలకూర పకోడీ అని పేరు అట్లా వచ్చింది, కానీ ఏదైనా వేసుకోవచ్చండి మనం ఆకుకూరలు. అంటే పుల్లగా ఉండే చుక్కకూర వేసుకోకూడదు, మళ్ళీ తోటకూర వేసుకోవచ్చు, కాడలు తీసేసి పాలకూర వేసుకోవచ్చు, ఇంకా పొన్నగంటి కూర వేసుకోవచ్చండి. ఇంకా అసలు మనం ఈ రొట్టెల్లో కానీ వేటిల్లోనైనా నేనైతే అట్లా వేసి చేస్తానన్నమాట. అదిగోండి, ఇంకా అట్లా కట్ చేసి పెట్టుకున్నా కదా, అంతా ఒక బౌల్లో తీసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఆకుకూర అనమాట. కలుపుకోవటానికి మనకి చెయ్యి తిరగదని ఇంకా కొంచెం పెద్ద గిన్నెలో పెట్టుకుంటున్నానండి. ఇంక ఇప్పుడు ఈ గిన్నెలో కాస్త కరివేపాకు వేసుకుంటున్నాను. మంచి ఎక్కువే వేసుకోవచ్చు, ఏం కాదు, అసలు మనకు తెలియదు కరివేపాకు ఎంత వేసినా కానీ బాగా టేస్ట్గా వస్తుంది అనమాట కరివేపాకు కూడా. అదిగోండి, ధనియాల పొడి వేస్తున్నా కాస్త, ఒక స్పూను వేసి ఇంకొంచెం వేసా లైట్గా. సాల్ట్ వేసుకుందాం, రుచికి సరిపడా వేసుకుందాం అండి. ఎవరి ఉప్పు ఎవరిని ఎక్కువ తినం కదా, సరిపడా తగు మోయినంగా వేసుకుందాం. జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర పొడి ఉంటే పొడి వేసుకోవచ్చు. జీలకర్ర వేసాం కదా, అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క వేస్తున్నా. దంచుకొని వేసుకుంటే కలుసుద్ది అనమాట మనకి ముక్కల కన్నా. ఇదైతే పిండి అంతా కలుసుద్ది. అదిగోండి, ఇంకా ఇప్పుడు మనం పిండి, శనగపిండి ఇది వీటన్నిటిని బాగా విడిపోతుంది వాళ్ళండి. ఉల్లిపాయ ముక్కలు ఏ ముక్కకు ఆ ముక్క సన్న ముక్కలు అయిపోతాయి, మనం పిండిలో కలపలేము. అందుకని ముందుగానే మనకు నీరు కూడా అవసరం కదా, కలిపితే బాగా గట్టిగా ఇట్లా కలుపు ఒత్తితే నీరు వస్తుంది అనమాట. నీరు వచ్చి ఉల్లిపాయ ముక్కలన్నీ విడిపోతాయి. అప్పుడు పచ్చిమిరపకాయ కారం కానీ ఉల్లిపాయలు నీరు ప్లస్ అల్లం అంతా కూడా ఇంకా కలుస్తుంది అనమాట, పట్టుద్ది అనమాట. ధనియాల పొడి, ఉప్పు మొత్తం కలిసిపోతాయి. ఇప్పుడు అది చూసారా ఎంత గుజ్జుగా వచ్చిందో, బాగుంది కదా అట్లా. ఇప్పుడు అలా వచ్చిన దాంట్లో ఇప్పుడు వేసుకుందాం అనమాట శనగపిండి.
చూసారా, కొంచెమే వేస్తున్నా, లేదు మరింత. కాస్త అంటే కాస్త వేసా, ఉన్న వరకు, ఎక్కువ కూడా లేదు. ఇంక ఇప్పుడు వాటర్ అసలు పట్టవన్నమాట. చూడండి ఎలా కలుపుతాను, వాటర్ అయితే పట్టవు. ఇంకా ఆనియన్ నీరు, ఆకుకూర నీరు సరిపోద్ది అనమాట ఇప్పుడు ఈ కొంచెం శనగపిండికి. అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది, కరకరలాడతాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి అన్నమాట పకోడీలు. అదిగోండి, వీడియో బాగా లెంత్ పెరిగిపోద్దిలే అని చెప్పేసి నేను మధ్యలో ఒకరు కొంచెం తీసేసాను. చూడండి ఎలా వస్తున్నాయో పకోడీలు. చాలా టేస్ట్ కూడా అసలు మామూలుగా లేవు. నేను చెయ్యి మటుకు తడి చేసుకోవటానికి మాత్రమే పెట్టుకున్నాను వాటరు. పిల్లలకండి ఆకుకూర ఉంది కదా, ఇందులో ఆనియన్ ఆకుకూరే కదా, ఎక్కువ శనగపిండి తక్కువ కదా, ఎటువంటి జబ్బు చేయదు. అసలు ఆకుకూరలు కూడా మనం తిన్న వాళ్ళం అవుతాము. ఇట్లా అచ్చం శనగపిండి పకోడీల కన్నా కూడా ఇట్లా ఏదో ఒక ఆకుకూర వేసి చేసుకుంటే, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్ రెడీ చేసి పెట్టుకుంటే ఇట్లా ఇంటి దగ్గర పిల్లలకి ఆరోగ్యానికి ఆరోగ్యము, ఇంకా మంచిగా ఉంటుంది కదా. అది చూడండి, ఒక్క చుక్కే తడి అట్లా, ఎందుకంటే అది కాస్త గట్టి గట్టిగా ఉన్నట్టుంది కాబట్టి వేయటం కోసం, ఈజీగా పట్టడం కోసం. ఇదిగో ఏం లేదు, అంతా ఆనియన్ నన్ను పాలకూర, ఇంకా శనగపిండి చాలా అంటే చాలా తక్కువ. అసలు ఆనియన్ ఏగి బాగా నూనెలో, అసలు నూనె కూడా చాలా తక్కువ వేసుకున్నానండి. ఇంత నూనె పోసి కళాయిలో గబా గబా వేసి రెండు వాయిలుగా తీసేసి ఆ నూనె అంతా వేస్ట్ చేసుకోవటం ఎందుకని చెప్పేసి నేను తక్కువ నూనెలో తక్కువ తక్కువే చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం కలుపుకుంది కూడా తక్కువే కదా, ఆయిల్ కాగిన నూనె మళ్ళీ వాడుకోలేము కాబట్టి ఇట్లా చేస్తున్నాను అనమాట నేను. ఇంక ఇప్పుడు అడుగున అయిపోయాక కొంచెమే ఉంటుంది కదా ఆయిల్, మనం అది వాడుకోకపోయినా ఇబ్బంది ఏమి ఉండదు. ఎప్పుడైనా పిండి వంటలు చేసేటప్పుడు తక్కువ నూనెలో చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ అవసరమైతే ఇంకోసారి చేసుకోవచ్చు మనం. చూస్తున్నారుగా ఏగుతున్నాయి.
ఇవి అవ్వటం కూడా రెడీ అవ్వటం కూడా చాలా ఫాస్ట్గానే అవుతాయండి. ఎందుకంటే ఆకుకూరను ఆనియన్ ఏగుతాయి కదా తొందరగా. మనం శనగపిండి ఊర కోటింగ్ వేసినట్టే అనమాట, వాటికి కోటింగేనమాట. మనమేం ఎక్కువ శనగపిండి ఇలా. బాగున్నాయి మంచిగా బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఎందుకంటే ఆకుకూర కదా, కాస్త కలరు మంచిగా మారుద్ది అనమాట. ఎల్లో కలర్లో అయితే ఉండవు, బ్రౌన్ కలర్లో ఉంటాయి. గ్రీన్ గ్రీన్ కనపడతా ఉంటుంది. చక్కగా బ్రౌన్ కలర్లో ఏగి ఉల్లిపాయ ముక్కలు అవి అసలు ఎంత టేస్ట్ ఉండాలంటే అంత టేస్ట్ అన్నమాట ఇది. మీరు ఎప్పుడైనా సరే ఇలా ట్రై చేసి చూడండి, ఎంత టేస్ట్ ఉంటాయి అంటే మీకే మీరే తిన్న తింటే మీకే అర్థమైద్ది, నేను చెప్పటం కాదు అసలు. బాగా కరివేపాకు కూడా బాగా మంచిగా వేసుకోవచ్చు, ఎక్కువే ఏం కాదు. కూరల్లో వేస్తే తీసి పెడతారు, ఇందులో అయితే కనపడదనమాట. మంచిగా తింటారు అందరూ. పచ్చిమిర్చి మన ఇష్టం అనమాట, లైట్గా వేసుకో ఉంటే వేసుకో, వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. పిల్లలు ఉన్నోళ్ళు కాస్త చూసి వేసుకోండి, ఎందుకంటే పిల్లలు మంచిగా పచ్చిమిరపకాయలు అవి తినలేరు కదా, అందుకు. రెడీ. ఇంకో ఎంత ఇంకా కొంచెం ఏముంది పిండి. రకరకాలుగా చేసుకోవచ్చు మనం ఇట్లాగా. మనం ఈ ఇప్పుడు బోండాలల్లో వేసుకుంటే కొంచెం ఉడకదనుకుంటా పిన్ ఆకుకూర, అందుకని లైట్గా వేసుకోవచ్చు. ఇడ్లీ పిండి మిగిలిపోయినా దోశ పిండిలో అయినా లైట్గా వేసుకొని చేసుకుంటే పోషకాలకు పోషకాలు అందుతాయి, ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటాము. మంచిగా అంటే మంచిగా ఉంటుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో.